ఏందే సంగీత, ఈ సలిపాడుగాను మన మీద పగ గిట్ల పట్టిందా?
అవునే చిన్నమ్మ, పెయిల బొక్కలన్నీ డీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన గడ్డలు లెక్క అయినాయి.
ఈ చలికి నా అందం అంతా ఖరాబ్ అవుతుంది. నిత్యామీనం లెక్క ఉండేదాన్ని, నిర్మలమ్మ లెక్క అయినా.
అబ్బా చిన్నమ్మ, చలికి చచ్చినా, ఎండకి మాడినా, వానకి తడిసినా కూడా మన గురించి మనం ఏదులైతే చెప్పుకోవాలి కదా.
పిచ్చిదానా, మరి కాదా అని? చెట్టుకు ఆకులందం, మనిషికి ఏతులందం. మన గురించి మనం ఏతులు చెప్పుకోకపోతే రేపు రేపు బూతులు మాట్లాడేటోడు కూడా మనకు నీతులు చెప్తాడు.
అంతే ఉన్నది. అగో, వాడింది మళ్ళీ గిటత్తాడు.
ఎవడే?
వాడే రాయమల్లుగాడు.
అయ్యో పాపం, గట్లంటే వింద పిల్లగాన్ని? మంచిగా ఉంటాడుగా అదే మెత్తగా.
మెత్తగానా? అదంతా కొవ్వే చిన్నమ్మ.
అది కొవ్వు కాదే, నీ మీదున్న లవ్వు. అదే పెయ్యంత వాకి గంత దొడ్డ అయిండు పిల్లగాడు.
ఏమోతి, వాడత్తాడు, సప్పుడేగా నడుచుకుంటూ పోదాంపా.
అరే రాయమల్లు, చిన్న నర్సిగం చిన్న బిడ్డకు చీర కట్టించాడు, మనం విలువయారా?